నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. ముఖ్యంగా అసెంబ్లీ సమావేశాలని మరిపించే విధంగా, తలపించే విధంగా ఉన్నాయి జిహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్లు. ఒకరోజు ఏదో వైరల్ అయింది న్యూస్ అనుకుంటే అది కాకుండా రోజు రోజు అక్కడ అధికార కార్పొరేటర్లకు, ప్రతిపక్ష కార్పొరేటర్లకు, అలాగే బీజేపీ కార్పొరేటర్లకు ఊకే గొడవ జరుగుతూ ఉంది, డిబేట్ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇంత ముందుకు కార్పొరేటర్లు కాంగ్రెస్కి చూసుకుంటే జిహెచ్ఎంసీలో రెండు గెలవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఒక బై
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ఎలక్షన్స్లో మూడో కార్పొరేటర్ కాంగ్రెస్ కైవసం చేసుకుంది. ఇలా మూడున్న కార్పొరేటర్లు ఆ తర్వాత బీఆర్ఎస్ కార్పొరేటర్ విజయారెడ్డి కానీ, తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బాబా ఫసీయుద్దీన్, తర్వాత బొంతు రామ్మోహన్ సతీమణి ఉమాదేవి, ఇలాంటి కార్పొరేటర్లు అందరూ కూడా బీఆర్ఎస్కి చెందినటువంటి కార్పొరేటర్లు అందరూ కాంగ్రెస్లో జాయిన్ అవ్వడం, కాంగ్రెస్లో కార్పొరేటర్ల సంఖ్య పెరిగింది. దీనికి సంబంధించి ఈరోజు కూడా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కార్పొరేటర్లు వాళ్ళు కాంగ్రెస్లో జాయిన్ అయ్యి బీఆర్ఎస్ పైనే విమర్శలు చేస్తున్నారు. దీనికి సంబంధించి బాబా ఫసీయుద్దీన్, బోరబండ కార్పొరేటర్గా ప్రాతినిధ్యం వహిస్తున్న బాబా ఫసీయుద్దీన్ తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి డిప్యూటీ మేయర్గా హైదరాబాద్ నగరానికి సేవలు అందించారు. ఇక బాబా ఫసీయుద్దీన్ డైలీ బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు. నిన్న ఘాటుగా విమర్శించారు. అలాగే బీఆర్ఎస్కి చెందినటువంటి కార్పొరేటర్ సామల హేమ, ఆమె పైన కూడా ఆమె ప్రశంసించడం జరిగింది. ముఖ్యంగా సామల హేమ ఆమె గూగుల్లో ఒక ఎంప్లాయీగా వర్క్ చేస్తుంది. అలాంటిది ఆమె రాజకీయాల్లోకి వచ్చి కార్పొరేటర్గా సేవలు అందిస్తుంది. ఇంకా హేమ సామల హేమ పెళ్లి చేసుకోలేదని చెప్పేసి అక్కడ బాబా ఫసీయుద్దీన్ మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఆమెకు పాజిటివ్గానే మాట్లాడినారు, ఇంకా పెళ్లి చేసుకోకుండా ఆమె ప్రజాసేవ చేస్తుందని. దీనికి Mayor Gadwal Vijayalakshmi ఇంటర్ఫియర్ అయ్యి మీరు పర్సనల్గా పోవద్దు, టాపిక్ పైన, బడ్జెట్ పైన, డిబేట్ పైన మాట్లాడండి, ఆమె పర్సనల్ లైఫ్ పెళ్లి గురించి మనకు అవసరం లేదు బాబా అని చెప్పడం. లేదు మేడం, ఆమెకు పాజిటివ్గా చెప్తున్నాను, ఆమెని తారీఫ్ చేస్తున్నాను, తారీఫ్ చేసినా తప్పే అని చెప్పేసి బాబా ఫసీయుద్దీన్ మాట్లాడారు. ఇక మొత్తంగా మొత్తంగా బీఆర్ఎస్ కార్పొరేటర్లని పంచి ఇచ్చే విధంగానే కాంగ్రెస్ కార్పొరేటర్లు వ్యవహరిస్తున్నారు. మొన్నటి వరకు మీరే ఉన్నారు అధికారంలో, మీరే ఉన్నారు, ఇప్పుడు అన్ని సమస్యలు చెప్తున్నారు, రెండు నెలలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, మీరే ఉన్నారు, ఇప్పుడు సమస్యలు చెప్పడం ఏంది, ఇన్ని రోజులు సమస్యలు మీకు కనబడలేదా అని చెప్పేసి కాంగ్రెస్ కార్పొరేటర్లు అయితే ఫైర్ అవుతున్నారు. దీనికి సంబంధించి బీజేపీ కార్పొరేటర్లు వర్సెస్ బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా అవుతుంది. మొన్న బీజేపీకి చెందినటువంటి కార్పొరేటర్ అక్కడ మాజీ మంత్రికి ఒక కార్పొరేటర్ కారు కొనిచ్చారు, ఆ పేరు నేను చెప్పను అన్నప్పుడు అక్కడ నుంచి బీఆర్ఎస్కి చెందినటువంటి కార్పొరేటర్లు లేచి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే ఒక అసెంబ్లీ సమావేశాల మాదిరిగానే ఇక్కడ కౌన్సిల్, జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశాలు కూడా కనబడుతున్నాయని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక కొద్ది రోజుల్లోనే అంటే లోక్సభ ఎన్నికల తర్వాత ఒక సంవత్సరం లోపే జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా వస్తున్నాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జిహెచ్ఎంసీలో కూడా పాగా వేసే ప్రయత్నం చేస్తుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ నగరానికి చెందినటువంటి నాయకుడు, ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి బల్మూరి వెంకట్ నగరంలోనే ఉంటాడు, రామ్నగర్లో జిహెచ్ఎంసీ పరిధిలోనే ఉంటాడు. ఆయనకు ఒక ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా హైదరాబాద్లో బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి అనిల్ కుమార్ యాదవ్కి రాజ్యసభకి నామినేట్ చేసింది కాంగ్రెస్ పార్టీ. దీనికి సంబంధించి వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికలే దీనికి టార్గెట్గా అపాయింట్మెంట్లు ఇవన్నీ ఇస్తున్నాడు కార్యకర్తలకు, నాయకులకు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో జిహెచ్ఎంసీలో పాగా వేయాలి, ఖచ్చితంగా క్లీన్ స్వీప్ చేయాలని కాంగ్రెస్ చూస్తుందని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.